Hello friends, welcome back to my channel. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడిని చాలా రకాలుగా చేస్తుంటారు. మరీ ముఖ్యంగా రోటి పచ్చడి అయితే చాలా ఇష్టంగా తింటారు. అలా కాకుండా ఈరోజు చాలా సింపుల్గా దోసకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఈ దోసకాయ పచ్చడి చేయాలంటే కావాల్సింది దోసకాయ. ఎప్పుడైనా సరే దోసకాయ పచ్చడి చేయాలి అంటే లేతగా ఉన్న దోసకాయని తీసుకోండి, అప్పుడే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. దోసకాయ అంతా కూడా ఇలా పీల్ ఆఫ్ చేసేయండి. ఇలా పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత దోసకాయని రెండు ముక్కలుగా కట్ చేయండి. కట్ చేసుకున్న తర్వాత గింజల్ని అలాగే ముక్కని అంటే కండని రెండు రుచి చూడండి. ఒకవేళ చేదుగా ఉన్నట్టయితే అవి పచ్చడికి పనికిరావు, అది పచ్చడి చేసిన టేస్ట్ అంత బాగోదు. కాబట్టి కండ మరియు విత్తనాలు రెండింటిని రుచి చూసుకోండి. ఒకవేళ గింజలు చేదుగా ఉన్నట్టయితే వాటిని తీసి పక్కన వేసి ఓన్లీ ఈ ముక్కలతోటి పచ్చడి చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఒక కప్పు పల్లీలు వేసి వేయించుకోండి. పల్లీలు ఎప్పుడైనా సరే ముందుగానే వేసి వేయించాలి. పల్లీలు వేయించేటప్పుడు లైట్గా వేగాలి, మరీ ఎక్కువగా వేగితే మాడిపోతాయి. ఇలా పల్లీలన్నీ వేగిన తర్వాత ఇందులో కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు వేయటం వల్ల ఈ dosakaya chutney చాలా రుచిగా ఉంటుంది. నువ్వులు వేసిన తర్వాత కేవలం రెండు నిమిషాల్లోనే నువ్వులన్నీ కూడా చిటపట్లాడుతూ వేగుతూ ఉంటాయి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా ధనియాలు కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ ధనియాల్ని వేసుకున్నాను. ఇలా ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు చల్లగా అయ్యే వరకు ఆరబెట్టండి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేయండి. నేనైతే మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పది నుంచి పదిహేను గ్రీన్ చిల్లీస్ని వేసుకోండి. గ్రీన్ చిల్లీస్ ఎప్పుడు వేసినా సరే ఇలా చిటపట్లాడుతూ చిందుతూ ఉంటుంది కాబట్టి ఇలా మూత పెట్టి వేయించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోని కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేయండి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా వెల్లిపాయలు కూడా వేసి వేయించుకోండి. వెల్లిపాయలు వేయటం వల్ల dosakaya chutney చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఇవన్నీ వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే దోసకాయ ముక్కలు ఇలా వేయించుకున్నట్టయితే పచ్చడి లేదా చట్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. దోసకాయ ముక్కలు అన్నీ కూడా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోండి. చాలామంది ఇందులోనే చింతపండు కూడా వేసి ఉడికిస్తూ ఉంటారు. నేనైతే వేయటం లేదు. మీకు కావాలి అనుకుంటే చింతపండు కూడా వేసి ఉడికించుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా దోసకాయ పచ్చడికి ఇవన్నీ కూడా ఉడికించి కొంచెంసేపు ఆరబెట్టండి. ఇలా ఇవి ఆరేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా చల్లారబెట్టుకున్న పల్లీలు మరియు ధనియాలు నువ్వులు అన్నీ కూడా ఈ జార్లో వేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఇంకో మిక్సీ జార్ తీసుకొని ముందుగా చల్లారబెట్టుకున్న దోసకాయ ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోండి. చాలామంది ఇలా ఉడికించిన దోసకాయని రోట్లో వేసి నూరుతూ ఉంటారు. అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే త్వరగా అయిపోవాలి, రోలు అవైలబుల్గా లేనప్పుడు ఇలా మిక్సీ జార్లో వేసుకుని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. దీంతో పాటుగానే చింతపండును కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బరకగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పల్లీ పౌడర్, అంటే పల్లీలు, నువ్వులు, ధనియాలు వేసి గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ అంతా వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత రెడీ అయిన పచ్చడిని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. దీనికోసమని ఒక ప్యాన్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఉంటే మెంతులు కూడా యాడ్ చేసుకోండి. అలాగే కర్రీ లీవ్స్, రెడ్ చిల్లీస్, వెల్లిపాయలు కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకొని స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా వేగించుకోండి. ఇలా ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ వేయటం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేయండి. తాలింపు అంతా కూడా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ దోసకాయ పచ్చడి అంతా కూడా ఇందులో వేసుకోండి. ఈ దోసకాయ పచ్చడి ఇందులో వేసుకున్న తర్వాత స్టవ్ని మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లో ఉంచుకోండి, లేదంటే మాడిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలా కలుపుకుంటూ ఇలా వేయించుకోండి. చూశారు కదా, ఒక్క రెండు నిమిషాలు వేగిన తర్వాత మన దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ దోసకాయ పచ్చడిని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది కదండి, సూపర్గా ఉంటుంది. దోసకాయ పచ్చడి అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి. మనకి ఆవకాయ, దోసకాయ అంటే ఇష్టం లేని వారు అస్సలు ఉండనే ఉండరు. కాబట్టి మీరు కూడా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పటివరకు మా వీడియోని చూసి లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.